హలో నమస్తే, welcome to Global three sixty T V ప్రేక్షకులకు, యావత్ తెలంగాణ ప్రజలకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు జరుపుకుంటున్నటువంటి తెలంగాణ ఆవిర్భావ సభలను ఇంత విజయవంతంగా, ఇంత సంతోషంగా జరుపుకుంటున్నామంటే దీని వెనుక ఎంతో శ్రమ, ఎంతోమంది ప్రాణత్యాగము, ఎంతోమంది దీనికి బలైనటువంటి వాళ్ళు. మరి మనము ఆంధ్ర పాలకుల నుంచి నీళ్లు, నిధులు, నియామకాల కోసము తెగించి కొట్లాడి పద్నాలుగు వందల మంది బలిదానంతో ఈ మా తెలంగాణ మాకు అని జై తెలంగాణ అనేటువంటి నినాదంతో తెలంగాణను సాధించుకొని మరి ఈరోజు ఈ యొక్క తెలంగాణ ఆవిర్భావం రోజు మనము కొన్ని నిజాలు మాట్లాడుకోవాలి. ఎందుకంటే వచ్చినటువంటి తెలంగాణ ఎవరి పాలైంది, మరి త్యాగాలు ఎవరి, మరి తెలంగాణ వచ్చినాక భోగాలు ఎవరు అనుభవిస్తున్నారు, మరి తెలంగాణ ఫలాలు, నిధులు, నీళ్లు, నియామకాల కోసం కొట్లాడినటువంటి పద్నాలుగు వందల మంది బలిదానంతో ఏర్పడ్డ తెలంగాణలో మరి నిధులు ఎంతవరకు అందినాయి, నియామకాలు ఎంతవరకు వచ్చినాయి? కేసీఆర్ పాలనలో పది సంవత్సరాల కాలంలో మరి తెలంగాణలో ఉన్నటువంటి నాలుగు కోట్ల మందిలో మరి గరీబులు ఎంతమంది ధనవంతులయ్యిండ్రు అని చూస్తే మరి ఈ యొక్క అమరుల కుటుంబాలనే మర్చినటువంటి చరిత్ర మనం తెలుసుకోవాలి. మరి ఆ రోజు మలిదశ తెలంగాణ అమరుడు శ్రీకాంతచారి మరి భగభగ మండేటువంటి మంటల్లో తన శరీరాన్ని కాల్చుకొని ఎల్బీ నగర్ చౌరస్తలో ఈ యొక్క తెలంగాణ కోసం జై తెలంగాణ అంటూ నినాదంతో తన ఒంటికి నిప్పంటించుకొని మంటలలో కాలిపోయినటువంటి చరిత్ర. మరి వారి కుటుంబం ఎక్కడ ఉంది ఈరోజు? శ్రీకాంతచారిని కన్న తల్లి శంకరమ్మ ఈరోజు ఎలా ఉంది? మరి తెలంగాణ అమరవీరుల కుటుంబాలను ఆదుకుంటాము, ప్రతి కుటుంబానికి పది లక్షల రూపాయలు పరిహారం ఇస్తామని చెప్పినటువంటి పది సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వము మరి విస్మరించింది, తెలంగాణ అమరులను మర్చింది, తెలంగాణ ఉద్యమకారులను మర్చింది. తెలంగాణ ఉద్యమంలో జర్నలిస్టులు, విద్యార్థులు, నిరుద్యోగులు అంటే తెలంగాణ కోసం తెగించి కొట్లాడినటువంటి ఉద్యోగు నిరుద్యోగులు, ఉద్యోగులు అంటే చాలామంది ఓయూ విద్యార్థులు ఇలా నిరుద్యోగులుగా మిగిలిండ్రు. ఎందుకంటే తెలంగాణ వస్తే మా బతుకులు మారుతాయి, మా ఉద్యోగాలు మాకు వస్తాయని వాళ్ళు తెగించి కొట్లాడి కేసుల పాలై జైళ్ల పాలైనటువంటి ఎంతోమంది నిరుద్యోగులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు.
మరి ఎవని పాలైంది తెలంగాణ? ఎవరేలుతున్నారు? త్యాగాలు చేసిన కుటుంబాలు ఈరోజు ఎక్కడున్నాయి? ఉద్యమాలు చేసిన ఉద్యమకారులకు ఏం న్యాయం జరిగింది తెలంగాణలో? ప్రశ్నిస్తున్న తెలంగాణ, ప్రశ్నిస్తున్న తెలంగాణ, యావత్ తెలంగాణ. ఎందుకంటే మనం నెమరు వేసుకోవాలి ఈరోజు, ఈరోజు నెమరు వేసుకోవాలి. కానీ మనం కోరుకున్న తెలంగాణ ఏంది? మనకు కావాల్సిన తెలంగాణ ఏంది ఇప్పుడు? ఈ దొరల తెలంగాణ కాదు మనకు కావాల్సింది, ఈ వెలమ దొరల తెలంగాణ కాదు, ఈ రెడ్డి దొరల తెలంగాణ కాదు మనకు. మనకు కావాల్సింది సామాజిక తెలంగాణ. సామాజిక తెలంగాణ కోరుకుంటున్నాం. మళ్ళీ మొదలవుతుంది సామాజిక తెలంగాణ ఉద్యమం, మళ్ళీ మొదలవుతుంది తెలంగాణలో. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికి చూసినట్లయితే ఇల్లు లేనటువంటి నిరుపేదలు ఎంతోమంది ఉన్నారు. ఉద్యోగాలు రాక, పనులు లేక ఎంతో మంది ఈరోజు ఇబ్బందులు పడుతున్నారు. మరి తెలంగాణ వచ్చిందని సంబరపడదామా? ఈరోజు ఏం సంబరాలు చేసుకుందాం? ఎవరికి వచ్చింది తెలంగాణ? వచ్చినాక ఎవరు బాగుపడ్డాడు తెలంగాణలో? ఎవరు ధనవంతులు అయినరు? ఈ తెలంగాణ తల్లి, ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఈ వనరులన్నీ ఏమైనాయి? ఎక్కడ దోసుకోబడ్డాయి? మరి నిరుద్యోగము విలవిల్లాడుతుంది ఈరోజు రాష్ట్రంలో. ఇప్పటికీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో మరి ఎక్కడ చూసినా క్రైమ్. మరి ఈ రాష్ట్రానికి ఇప్పటి వరకు ఒక హోమ్ మినిస్టర్ లేకుండా నడుస్తున్నటువంటి వ్యవస్థ చూస్తున్నాం. అంటే తెలంగాణలో అసలు ఏం జరుగుతుంది? మరి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఏర్పడ్డటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హయాంలో ఇప్పటి వరకు హోమ్ మినిస్టర్ లేనటువంటి ఈ యొక్క పాలనను చూస్తే ఎక్కడ చూసినా రాష్ట్రంలో క్రైమ్ జరుగుతూనే ఉంది. ఎవరు దీనికి బాధ్యులు? ఎవరు దీనికి బాధ్యులని ప్రశ్నిస్తున్నారు. మేల్కోండి ఇప్పటికైనా. ఇప్పటి వరకు ఏ ప్రభుత్వాలైనా మరి మంత్రివర్గ విస్తరణ లేకుండా చేసినట్లయితే మరి ఈ యొక్క ప్రజాపాలనని చెప్పినటువంటి మీరు, మరి ప్రజాపాలన ఎక్కడ ఉంది? కుంటుపడిపోయేటువంటి పరిస్థితి ఉంది. మరి దాని కారకులు ఎవరు? విస్తరించండి, మంత్రివర్గ విస్తరణ చేయండి, మీరు ఇచ్చినటువంటి హామీలను సక్రమంగా నెరవేర్చండి. నిధులు లేవంటుంది. ఎందుకంటే తెలంగాణ వచ్చినప్పుడు మిగులు బడ్జెట్ తోటి ఈ యొక్క రాష్ట్రాన్ని కేసీఆర్ చేతిలో పెడితే ఆయన వెళ్ళే నాటికి దాదాపు ఐదారు లక్షల కోట్ల అప్పులతో ఈ యొక్క రాష్ట్రం కూరుకుపోయి ఉన్నటువంటి సందర్భం. మరి ఏం జరుగుతుంది తెలంగాణలో? ఎవరొచ్చినా ఏం ఒరగబెట్టింది ఏముంది? ఎక్కడేసిన గొంగలు అక్కడనే ఉంది. ఈరోజు నిరుద్యోగం తాండవిస్తుంది, ఎక్కడ చూసినా ఆకలి కేకలు. మరి ఇవాళ చూసినట్లయితే ప్రధానంగా రాష్ట్రంలో విద్య, వైద్యము, మరి ఎవరొచ్చినా కూడా ప్రజలకు కావాల్సింది ఉచిత వైద్యము, ఉచిత విద్యను అందించాల్సినటువంటి హక్కు ఉంది. మరి దానికోసం కొట్లాడాల్సినటువంటి ఇది కూడా ఉంది. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు వాటన్నిటిని పక్కకు పెట్టి ఈరోజు మరి ప్రజల్ని విస్మరించి ఇచ్చిన హామీలు నిలబెట్టకుండా ప్రజల్ని ఏ విధంగా దగా చేస్తున్నారు అన్నటువంటిది. మరి ఇది దగాబడ్డ తెలంగాణ, మనం కోరుకున్న తెలంగాణ కాదు ఇది. మనకు కావాల్సింది సామాజిక తెలంగాణ. అందరికీ అధికారం కావాలి, అందరికీ అధికారం కావాలి, కానీ కొందరికీ అధికారం వచ్చింది. కానీ కోరుకున్న తెలంగాణ, కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఇప్పుడు ప్రజలు బిక్కు బిక్కుమంటూ ఇక్కడ పనులు లేకుండా మరి నిరుద్యోగులుగా మిగిలినటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి ఏ విధంగా గాడిలో పెట్టాలి, మరి ఎలా నడిపించాలి? ఎక్కడ చూసినా కూడా మరి అప్పుల పాలు చేసినటువంటి ఈ రాష్ట్రాన్ని మేము అభివృద్ధి పదంలో నడపాలంటే మేము ఎట్లా మరి ముందుకెళ్ళాలనేటువంటి ప్రశ్నలే కనిపిస్తున్నాయి తప్ప మరి ప్రజలు ఏమైపోతారు, మరి నిరుద్యోగం పెరిగిపోతే ఎలా ఉంటుంది రాష్ట్రంలో, మరి ఒక ఇల్లు లేనటువంటి నిరుపేదలకు అయినటువంటి వాళ్లకు మరి కేసీఆర్ ప్రభుత్వంలో నిర్మించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఇప్పటి వరకు కూడా మరి ఆక్యుపేషన్ ఇయ్యనటువంటి సందర్భాలు చాలా చూస్తున్నాం. అంటే అభివృద్ధికి నోచుకున్నటువంటి ఈ తెలంగాణలో ఉన్నటువంటి గరీబులు ఇంకా గరీబుగానే మిగిలిపోయిండ్రు. ఇకనైనా ఆ ప్రభుత్వానికి స్వస్తి చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం అన్న మా బతుకులు మారుస్తుందేమో అని ఆశపడి జనం అందరూ మరి ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పక్కకు నెట్టి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అమలు చేసుకున్నటువంటి ప్రజలకు మీరు ఇచ్చేటువంటి ఈ యొక్క ఈ తెలంగాణ ఆవిర్భావ సందర్భంగా మరి మీరే ఈ ప్రజల్ని మరి మళ్ళా సంవత్సరం లోపు మీరు చేసేటువంటి సంక్షేమ పథకాలు, మీరు ఇచ్చేటువంటి లోన్స్ కానీ ఏది అయినా సంపూర్ణంగా అమలు జరిపినట్లయితే మీరు చేసినటువంటి సంక్షేమ పథకాలను కింది స్థాయి ఆఫీసర్సు వాటిని మిస్గైడ్ కాకుండా ప్రజలకు అందే విధంగా చూసినట్లయితే మీది ప్రజాపాలన అని మేము కూడా సౌగ సగర్వంగా చెప్పుకుంటాము. మరి అందుకనే తెగించి కొట్లాడి ఆ యొక్క దుర్మార్గ పాలన అంతం చేసి ఈ కాంగ్రెస్ను అధికారంలో తెచ్చుకున్నటువంటి తెలంగాణ ప్రజలకు మీరు ఇచ్చేటువంటి ఇదేనా అని చెప్పి మరి తెలంగాణ ప్రజలను ప్రశ్నిస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణలో అణగారినటువంటి వర్గాల కోసం, మరి రాహుల్ గాంధీ చెప్పినటువంటి ఏదైతే ఉందో నినాదం, మరి బీసీలకు రావాల్సినటువంటి వాటా, మరి ఫార్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ను అమలు చేస్తూ మరి రేపు జరగబోయేటువంటి స్థానిక ఎన్నికలలో వాళ్లకు రాజ్యాధికారం దిశగా పనిచేసేటువంటి బీసీలు కూడా మరి ఈరోజు ముందు లైన్లో ఉన్నారు. అంటే మరి ఇంతకాలం పది సంవత్సరాల పాటు దొరలకు అప్పచెప్పిన ఈ తెలంగాణ ఏమైంది? దోచుకోబడ్డది. మరి ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రజలందరూ మరి మాకు కావాలి నిధులు, మాకు కావాలి నీళ్లు, మాకు కావాలి ఉద్యోగాలు, మాకు కావాలి ఇండ్లు అనేటువంటి నినాదంతో ప్రజలందరూ రోడ్ల మీదకి వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దయచేసి ఇప్పటికైనా తెలంగాణలో ఉన్నటువంటి గరీబులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పక్షాన ఈ ప్రజాపాలనటువంటి పేరుతో వచ్చినటువంటి కాంగ్రెస్ రాహుల్ గాంధీ చెప్పినటువంటి నినాదంతో ముందుకెళ్ళినట్లయితే మళ్ళీ భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి, ప్రజల్ని ఆదుకోండి. ఏ ఇష్యూస్ అయితే బర్నింగ్ ఇష్యూస్ ఉన్నాయో వాటి మీద ఫోకస్ పెట్టి మంత్రివర్గం కానీ ఎమ్మెల్యేలు కానీ వారి వారి యొక్క స్థానాల్లో వారి యొక్క నియోజకవర్గాల్లో సమస్యలను వెలికితీసి ప్రభుత్వంతో కొట్లాడే నిధులు తీసుకొచ్చి ఆ ప్రాంతాల్లో చేసుకున్నట్లయితే మళ్ళీ కాంగ్రెస్కు భవిష్యత్తు ఉంటుందని తెలియజేస్తున్నాం.